సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నిమ్స్ అధికారులు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారు. NIMS deputy collector Raju, deputy tahsildar Satish భూసేకరణ పరిహారం చెక్కులు ఇచ్చేందుకు 65,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణను అడిగి తెలుసుకుందాం. రామకృష్ణ, డిప్యూటీ కలెక్టర్ రాజు అలాగే డిప్యూటీ తహసీల్దార్ సతీష్లను ఏసీబీ అదుపులోకి తీసుకోవడంపై మీ వద్దున్న సమాచారం ఏంటి?
రాణి, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నిమ్స్ కార్యాలయంలో ఏసీబీ దాడులు దాదాపు ఒక గంట సమయం నుంచి కూడా కొనసాగుతూ ఉన్నాయి. అయితే నిమ్జ్ ఏర్పాటులో పరిహారం సంబంధించినటువంటి భూసేకరణకు సంబంధించి ఆ పరిహారం చెల్లించాల్సి ఉంటుంది. వాటికి సంబంధించి 65,000 రూపాయలు కూడా ఈ నిమ్జ్కి సంబంధించినటువంటి డిప్యూటీ తహసీల్దార్ రాజు, అలాగే డిప్యూటీ తహసీల్దార్ సతీష్, అలాగే డిప్యూటీ కలెక్టర్ రాజు వీళ్ళు మాత్రం లంచం అడిగినట్లు కూడా తెలిసింది. అయితే సంబంధిత ఎవరైతే బాధితులు ఉన్నారో వారు ఏసీబీ అయితే విషయం చెప్పారు. అయితే పక్కా ప్రణాళికల ప్రకారం ఈ లంచం అడిగిన నేపథ్యంలో వారిని ముందుగానే సంప్రదించడం వలన ఆ డబ్బులు తీసుకునే సమయంలో అక్కడ కాపు కాసిపోయి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే తొలుత లోపలికి ప్రవేశించిన సందర్భంలో డబ్బులు మాత్రం వీరి వద్ద ఎవరెవరైతే డిప్యూటీ కలెక్టర్ రాజు కావచ్చు, అలాగే డిప్యూటీ తహసీల్దార్ సతీష్ కావచ్చు, వారి వద్ద లభించలేదు. ఈ నగదు తీసుకుని అయితే వీరికి సంబంధించిన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతనికి ఇచ్చిన పంపిస్తున్న సందర్భంలో అయితే ఈ ఏసీబీ అధికారులు అయితే పట్టుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే తొలుత డ్రైవర్ ని అదుపులో తీసుకుని విచారించగా మొత్తం వీళ్ళ పేర్లు అయితే మాత్రం బయటకు తెలిసినట్టు తెలుస్తుంది. అయితే మొత్తంగా 65,000 రూపాయలు మొత్తం అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకుని మిగతా సంబంధించినటువంటి రికార్డులు కూడా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. గతంలో కూడా ఇదే నిమిషంలో ఈ భూ పరిహారం కోసం రైతుల వద్ద ఏ పరిహారం చెల్లించే క్రమంలోనే రెవెన్యూ ఇన్స్పెక్టర్ దుర్గయ్య అయితే మాత్రం 50 లక్షల చెక్కులు పంపిణీ క్రమంలో 1,00,000 రూపాయలు డిమాండ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అప్పుడు కూడా ఇదే ఘటనకు సంబంధించినవి ఏసీబీ అధికారులు రైడ్ చేసి అతన్ని కూడా అదుపులో తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నిమ్స్ ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని అక్కడ భారీ ఎత్తున ఇండస్ట్రియల్ కావచ్చు, అలాగే పరిశ్రమలు ఏర్పాటు చేయాలని చెప్పి చేస్తుంది. అయితే ఈ క్రమంలోనే దాదాపు 1000 ఎకరాలు జహీరాబాద్ పరిధిలో 1000 ఎకరాలు సేకరణ చేస్తా ఉంది. అయితే బాధితులు అయితే రైతులు కావచ్చు, అలాగే భూమిని కోల్పోతున్న వారికి చెక్కుల రూపంలో పరిహారం చెల్లిస్తా ఉంది. అయితే ఈ అధికారులు మాత్రం వారి వద్ద నుంచి కూడా లంచం డిమాండ్ చేయడం అనేది ఒక ఎత్తున ఆశ్చర్యానికి గురి చేస్తా ఉంది. రైతులు ఒక పక్క అభివృద్ధికి భూమిని ఇచ్చి సహకరిస్తున్న వారి దగ్గర ఈ పరిహారం ఇవ్వకుండా లంచం తీసుకోవడం అనేది మాత్రం అధికారులకి మాయన మచ్చగా నిలుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం అయితే ఏసీబీ అధికారులు ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, ఇంకేమైనా అవినీతి జరుగుతుందా అనే క్రమంలో లోపలైతే దర్శనాలు అయితే పరిశీలిస్తున్న పరిస్థితి కనపడుతుంది. రాణి.
ధన్యవాదాలు రామకృష్ణ.